పేరు
సీతారాం.
సీతారాములు, సీతలాగే ఉన్నారు కదా. Thank you మా, thank you so much.
Thank you thank you. Hello guys, నేను ఒక చోటకి వెళ్తున్నాను. అది ఎక్కడికి ఏందని మీకు తర్వాత తెలిసిద్ది. ఇవి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, అప్పుడే అర్థమైద్ది. ఓకేనా గాయస్? పులివెందుల వెళ్తున్నామండి. ఎందుకు వెళ్తున్నాము ఏంటంటే ఆల్రెడీ మీకు ఒకసారి వీడియో పెట్టున్నాము స్కూల్ లైఫ్ మూవీకి సంబంధించి. అయితే ఆ మూవీలో ఇప్పుడు యాక్ట్ చేయడానికి వెళ్తున్నామండి. యాక్టింగ్ ప్లస్ అది ఒక సాంగ్ కొరియోగ్రఫీ కూడా వచ్చింది. సో అందుకోసమని ఎర్లీ మార్నింగ్ మా ఊర్లో మాచర్లో బస్ ఎక్కాము. జర్నీ అయితే ఎంత ప్రశాంతంగా ఎంత కూల్గా ఉందో. సిరిగిరిపాడులో ఆగి టిఫిన్ చేసామండి. అక్కడ సబ్స్క్రైబర్ని కలిసాము, చాలా హ్యాపీగా ఉంది. సెల్ఫీ దిగారు. ఇంకా తర్వాత మళ్ళీ ప్రయాణం స్టార్ట్ అయింది. ఎంత ప్రశాంతంగా ఉందంటే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యాము. అసలు ఆ పొలాలు ఆ ప్లేసు అంతా జర్నీ అయితే సూపర్గా ఉంది. ఆ రోజు ఎండ అయితే లేదు. Good morning to all. పులివెందుల్లో షూటింగ్ start అయిందండి. రాత్రి షెల్టర్ ఇచ్చారు, అక్కడ స్టే చేసాము. ఇప్పుడు షూటింగ్ పార్ట్కి వెళ్తున్నాం అనమాట. మీకు రివీల్ చేసేసాను ఇప్పుడే. మేము షూటింగ్కి వచ్చాము, మూవీ షూటింగ్కి. పేరు చెప్పను అప్పుడే టైటిల్, తర్వాత మీరే తెలుసుకుందరు కానీ. సో స్పాట్కి వెళ్తున్నాం ఇప్పుడు, ఫాస్ట్గా రెడీ అయ్యి. ఓకేనా? ఇప్పుడు నాతో పాటు చేసిన మేడం కూడా ఉన్నారు, తను కూడా క్యారెక్టర్ చేస్తున్నారు. మీ పేరు చెప్పండి.
కర్ణాటక నుంచి వచ్చా.
భారతి అండి, కర్ణాటక నుంచి వచ్చారు మేడం. చాలా ఇంట్రెస్ట్ తోటి. చూడాలి మూవీలో ఎలా చేస్తామో ఏమో. ఎలా ఉందండి మీకు? యాంగ్జైటీగా ఉందా లేకపోతే?
ఇంకా వెళ్ళి చేస్తే తెలుస్తుంది.
ఓకే ఓకే. తను కూడా ఫస్ట్ టైం అంటండి, చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు.
వీళ్ళు రాలే ఎప్పుడు. ఖాయంగా చూసినాం కాబట్టి అని పట్టించుకోవాలి.
ఇదేంటిది?
బురు
ఇల్లేనా?
దూరంలో
బురుజంట.
బుర్జా?
పెద్ద దూరం అంతా చెట్లు గిట్లు అన్ని పాడు మధ్య ఉన్నాయి. తేనెల కాలం అయితే తేనెలు అన్నీ ఉంటాయి. పిల్లలు ఎక్కుతాంటారు. ఇప్పుడు ఎవరు ఎక్కుతారు? ఏమబ్బా ఏడవతారు బా, పోలేరు కాల నీకంత పలసపోయింది. పోలేరు. అదే అదే అప్పుడు పోతున్నాయి మధ్య పోలేరు కావాలి.
అవును, చాలా చల్లగాను చల్లటి గాలి వస్తుంది అసలు.
వెరైటీగా ఉంది. పూర్వకాలం నాటి వాళ్ళ అనుకుంటా. అసలు ఏళ్ళు అవుతుంది. లెటర్స్ వేస్తారా? లెటర్స్ సరే.
లేదు, అదిగో అది పని చేస్తున్నాను.
బావిలో నీళ్ళు ఉన్నాయని చూద్దాం. చెత్త చెత్తగా ఉంది. లేదు,
వద్దు వద్దు వద్దు.
బావినైతే కలర్ఫుల్గా వేసిండు. టెంపుల్, రాములు వారి టెంపుల్. పులివెందుల నుంచి మళ్ళీ సోమకేశుల అనే పల్లెటూరుకి వచ్చామండి. అక్కడే షూటింగ్ ఈరోజు. అసలు ఇక్కడ ఈ ప్రదేశం ఎంత బాగుందంటే పూర్వకాలపు ఇల్లులు, బురుజు, చిన్న టెంపులు. ఈ విలేజ్లో అసలు కొట్టు కూడా లేదండి, చిల్లర కొట్టు. అంటే ఏమన్నా కావాల్సింది తెచ్చుకునేవి అన్నీ ఇంకా వీళ్ళే, ఈ ఊళ్ళో వాళ్ళే. కొంతమంది ఇళ్ళు ఖాళీగా ఉన్నాయి. ఎందుకు అనంటే అందరూ పెద్ద చదువులు చదివి సిటీల్లో సెటిల్ అయ్యారంట. ఎంత ప్రశాంతంగా ఉందండి అసలు. పొలాలు, ఇళ్ళు, పచ్చని చెట్లు. చాలా కొన్ని సంవత్సరాల తర్వాత ఇలా ఇలాంటి వాతావరణం చూశాను నేను. చాలా బాగుంది. కెమెరా మ్యాన్ అంతా సెట్టింగ్ చేస్తున్నారు, కెమెరా దించుకొని సెట్ చేసుకుంటున్నారు. అసలు మమ్మల్ని ఇంకా అక్కడే అంట షూటింగ్ స్పాట్, అక్కడ కూర్చోబెట్టి మేకప్ స్టార్ట్ చేశారు, మేకప్ వేశారు. అంటే ఫేసు కొంచెం బ్రైట్గా ఉండకుండా పొలం పనులు చేసేవాళ్ళు కదండి, గెటప్ తగ్గట్టు మేకప్ వేశారు. ఫస్ట్ ఫస్ట్ నేనే వేయించుకున్నాను అనమాట. తర్వాత భార్గవ్ వేయించుకున్నాడు. ఇంకా అదొక ఫీలింగ్ అండి, మూవీలో యాక్టింగ్ చేస్తున్నాము ఫస్ట్ టైము.
మీ పేరు?
Sitaram.
సీతారాములు, సీతలాగే ఉన్నారు కదా. Thank you మా, thank you so much.
Thank you, thank you. Shoot start అయింది. ఇంకా అక్కడ ఒక పంచాయతీ సీన్ అనమాట. అక్కడ సుమన్ గారు, సైడ్ క్యారెక్టర్లు అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు యాక్టింగ్. ఫస్ట్ టైం కదా చూడటం. సుమన్ గారిని చూశాను. చూడగానే చాలా సుమన్ గారిని చూశానా, వచ్చారా, ఎంత సింపుల్గా ఉన్నారండి, ఎంత మంచిగా మాట్లాడారు అసలు. నేను ఒక హీరోని, ఒక పెద్దవాడిని అన్న అసలు అట్లాంటి ఫీలింగే లేదండి.
ఇంకా డైరెక్టర్ గారు కంటే యాక్టింగ్ వాళ్ళకి చేసి చూపిస్తున్నారు, ఇలా చేయాలి, అలా మాట్లాడాలి, ఇది అని అని చెప్పి అట్లా చెప్తున్నారు. ఆయన సజెషన్స్ ఇస్తున్నాడు. చాలా సంతోషంగా అనిపించింది. తర్వాత ఊరు వాళ్ళందరూ వచ్చి చూశారు. అసలు ఆ సెట్టింగ్, ఆ కెమెరామెన్లు, ఆ కెమెరాసు, తర్వాత అక్కడ యాక్టింగు, మేము పక్కన కూర్చుని మా సీను ఈవినింగ్ అంట, అక్కడ సీన్ చూస్తూ ఉన్నాము మేము. మాకు అక్కడ ఒక పెద్దవాళ్ళు దొరికారు, వాళ్ళ ముచ్చట్లు మామూలుగా లేవు. ఇంకా వాళ్ళ మాటలు వినుకుంటా కాసేపు అక్కడ ఎంజాయ్ చేశాను నేను. తర్వాత అందరూ మునిగిపోయి ఉన్నారు షూటింగ్లో, సీన్ ఎలా జరుగుతుందని. ఇంకా భార్గవ్ అయితే ఇంకా ఎంత యాంగ్జైటీగా ఉండి అక్కడ ఏం జరుగుతుంది, ఇలానా తీసేది, ఇలా ఉంటుందా షూటింగు.
మొత్తం వైట్ సార్, ఫ్రేమ్ మొత్తం వైట్.
ఆల్రెడీ మనోడికి షూటింగ్ ఎలా తీస్తారు, అక్కడ షాట్లు ఏంటి, ఎలా చేస్తారు అంతా తెలుసండి. ఎందుకంటే ఆ ఇంట్రెస్ట్తోనే పెరిగాడు కదా, మొత్తం సినిమా గురించి తెలుసుకున్నాడు. ఇంకా నాకు చాలా మాటలు చెప్తుంటాడు, కొత్త కొత్త మాటలు, ఇలా మూవీ తీస్తారు, ఇలా ఉంటారు ఆర్టిస్టులు, అది ఇది అని చెప్పి. ఇంకా ఈ ఊర్లో కూడా ఫ్యాన్స్ ఉన్నారంట, నా వీడియోస్ చూస్తారంటండి. వచ్చి నన్ను అడుగుతున్నారు, ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు, సీతారామ కదా అని చెప్పి. సో వాళ్ళు పలకరించారు. తర్వాత ఈవినింగ్ అయిపోయిందండి, మా సీన్లు అయిపోయాయి, షాట్లు పొలాల్లో తీశారు మా సీన్లు. తర్వాత ఇంకా అక్కడ చిన్న ప్రాజెక్ట్ ఉంది, అక్కడికి వచ్చాము. అసలు ఎంత బాగుందంటే ఇటువైపు పొలాలు, అటువైపు చూడండి వాటరు, ఎంత ప్రశాంతంగా ఉందో. అప్పుడప్పుడే చీకటి పడుతుంది. అబ్బా అసలు ఆ ప్లేసు చాలా హాయిగా ఉంది, చల్లటి గాలి. ఇంకా నా ఫ్యాన్స్ ఏమో రీల్స్ చేద్దామని అడుగుతున్నారు, కానీ చీకటి పడింది. వీళ్ళు కూడా క్యారెక్టర్ ఆర్టిస్టులు అండి, పిల్లలు కూడా ఆంటీ ఆంటీ అనని dance చేద్దామని భలే హ్యాపీగా సాగిపోయింది. తర్వాత ఇంకా రిటర్న్ స్టార్ట్ అయ్యామండి మేము. సోమకేశ్వరం నుంచి పులివెందులకు వచ్చి, పులివెందుల బస్ స్టాండ్ అది ఎంత బాగుందో చూడండి, బస్ స్టాండ్ చాలా బాగుంది. అదొక ఏమంటారు దాన్ని, ఒక స్మాల్ సైజ్ కోటలాగా అనిపించింది. భలే ఉంది బస్ స్టాండ్, బస్ స్టాండ్లా లేదు. తర్వాత ఇంకా బస్సు ఎక్కాము, రిటర్న్ ప్రయాణం అట్లా సాగిపోయిందండి మా జర్నీ. ఎలా వచ్చిద్దో మూవీ చూడాలి. Thank you guys.